చర్చనీయాంశంగా మారుతుందా? వై ఎందుకు ఇట్లాంటి పరిస్థితి?
మొదటగా iNews ప్రేక్షకులకు, ప్యానెల్లో ఉన్న సభ్యులు, మా గురువు గారు అందె సత్యం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. గిందాక సోదరుడు మాట్లాడుతూ వరద రాజకీయం బురద రాజకీయం అన్నాడు. నేను అదే అంటున్నా, ప్రజలు బాధల్లో ఉన్నప్పుడు వారిని హక్కున చేర్చుకోవాలి. నువ్వు ఇలా దాదాపు టీఆర్ఎస్ పార్టీ మాకు ఇన్ని లక్షల సభ్యత్వం ఉంది, ఇన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయని చెప్తున్నారు. Harish Rao పోయేటప్పుడు ఒక దుప్పటన్న తీసుకుపోవద్దండి, ఒక పులిహోర ప్యాకెట్ అన్న తీసుకుపోవద్దా?
అక్కడ అన్ని ఏర్పాట్లు వాళ్ళు చేసుకుంటున్నారు కదా, వాళ్ళ ఏర్పాట్లు వాళ్ళు ఉన్నారు కదా.
ప్రతిపక్ష నాయకుడిగా చర్చ కేవలం మీరు ఆడ ప్రజల భావోద్వేగం సార్, ఆకలితో ఉన్న వాళ్ళని లేదు రూల్ లేదని కాదు, అంటే ప్రతిపక్ష నాయకుడు సాయం చేయటం తప్ప ప్రతిపక్ష నాయకుడు ఓన్లీ ప్రభుత్వాన్ని తిట్టడం కోసమే పోవాలి అక్కడికి?
హైదరాబాద్ నుంచే పట్టుకపోవాలని రూల్ ఏం లేదు కదా.
నీకు బాధ్యత లేదా?
వాళ్ళు అదే అంటున్నారు, సాయం చేస్తున్నాం, వాళ్ళ వెహికల్స్ తిరుగుతున్నాయి, అటు గాయత్రి రవి వాళ్ళ వెహికల్స్ కూడా తిరుగుతున్నాయి.
నీకు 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 ఓట్లే లేదా? గత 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 ప్రభుత్వంలో మీకు ఓట్లే లేదా? మేము అదే అడుగుతున్నాం, మీకు ఓట్లే లేదా? కనీసం వాళ్ళు మానవత్వం ఫస్ట్ కడుపు నింపే ప్రయత్నం చేయండి, తర్వాత ప్రభుత్వాలను విమర్శించడం ఇవన్నీ చేయొచ్చు. కానీ మీరు అక్కడ ఏం చేసిర్రు? అక్కడికి పోయి ఆకలితో ఉన్న వాళ్ళు, బాధల్లో ఉన్న వాళ్ళు, ఆస్తులు కోల్పోయిన వాళ్ళు, కుటుంబాలు కోల్పోయిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళని పోయి రెచ్చగొట్టడం, ఆయన ఏం చేస్తుండు, ఈయన ఏం చేస్తుండు, ఈ రెచ్చగొట్టడం కోసం అండి మీరు పోయింది. మీరు అక్కడ వసతులు అందుతున్నాయా లేదా?
ఒక విపత్తు వచ్చినప్పుడు ఒక విపత్తు వచ్చినప్పుడు ఒకరు రెచ్చగొడితే ఒకరు రెచ్చిపోరు కదా.
లేదు లేదు లేదండి, ఒకటి ఆడ వసతులు అందుతున్నాయా లేదా?
అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు వాస్తవ పరిస్థితులు వాళ్ళకి అందేటువంటి ఈవెన్ కొన్ని వీడియోలు కూడా బయటకు వస్తున్నాయి.
అక్కడ లేదు లేదు, ప్రజలు బాధల్లో ఉన్నారండి. ప్రజలు ప్రజలు ఒకటి ఒకటి వినండి సార్ శ్రీకాంత్ గారు, లేదు అక్కడ ప్రజలు బాధల్లో ఉన్నారు.
పదివేలు ఏదో డిక్లేర్ చేస్తే పదివేలు ఎట్లా ఇస్తారు, ఏం సరిపోద్ది అని చెప్పేసి ఆ ప్రజల నుంచి రెవల్యూషన్ వస్తుంది.
మనం ఓదార్పు చేయాలి, ఓదార్పు చేయాలి, అయితే వాళ్ళ పోతే ఏదైనా హెల్ప్ చేయాలి.
ప్రతిపక్ష నాయకుడు చేస్తే రెవల్యూషన్ వస్తుందని నేనైతే అనుకోవట్లా.
కానీ పోయే పోవటమే గవర్నమెంట్ అట్లా గవర్నమెంట్ ఇట్లా, మీ అక్కసెల కక్కడానికి పోయినారు అక్కడికి. మీ మీ కడుపులో ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీ అక్కసు ఎలగొక్కడానికి పోయినారు తప్ప ప్రజలకు సాయం చేసే పద్ధతి కనపడట్లే. ఒక మానవతా దృక్పథంతో చర్చ చేయండి, విమర్శ చేయండి. గో పలాని కలెక్టర్ గారు అందలేదు మాకు, ఇగో ఈ ప్రాంతంలో ఇదని చెప్పడానికి ప్రయత్నం చేయండి. వచ్చే రావటమే సీఎం Revanth Reddy ఏం చేస్తుండు, ఆయన ఏం ఎవరు ఏం చేయకుండా ఉంటారండి. ఇవాళ కూడా కంటి మీద రెప్పేయకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు Revanth Reddy గారు. చెప్పి చాలా స్పష్టంగా ఇప్పటి వరకు కూడా, అంటే ఇవాళ జరిగినటువంటిది నూట ఇరవై సంవత్సరాల్లో ఎప్పుడు జరగనంత విపత్తి ఇది. అయినా కానీ పెద్ద ఎత్తున నష్టాలు జరగకుండా, మానవ నాశనం జరగకోకుండా, ఆస్తుల విషయంలో కూడా చాలా చూసి అప్పటికప్పుడు అంచనా వేసి, ఒక్కొక్కరు అయిపోయిన తర్వాత కూడా మాట్లాడరండి ఎంత అంచనా జరు అప్పటికి ఆస్తులు అంచనా వేసిరు, సహాయక చర్యలు చేపట్టినరు. ఆ పొంగులేటి గారు ఆ జనంలో బైక్ వేసుకుని వాళ్ళు ఎమ్మడి తిరుగుతుంటే కాలు కూడా విరిగిపోయింది, అయినా కానీ ఆయన ట్రీట్మెంట్ చేయించుకుంటూ అందులో జనంలో తిరుగుతూ, ఇవన్నీ మీ కళ్ళకేం కనపడటం లేదా? ఒక పాయింట్. రెండోది, Revanth Reddy గారు ఒక విశాల దృక్పథం, భవిష్యత్తు ఒక కాంక్షించినటువంటి వ్యక్తి. ఒక విపత్తు వచ్చేటప్పుడు దాని ప్రమాదం యాక్చువల్గా సహజంగా చెరువు అయినా కాలువ అయినా నది అయినా పొంగుతున్నప్పుడు దాని కారణాలు ఏంటి అని దాని మీద స్టడీ చేసి, దీన్ని జరుగుతున్నటువంటి లూటి ఏంటి, ఎందుకు ఒకేసారి వరదలు వచ్చినప్పుడు మొత్తం ఇంత పెద్ద ఎత్తున నష్టాలు జరుగుతూ ఉన్నాయి అనే దాని మీద అంచనా వేసి, దీంట్లో జరిగింది ఏంటంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ అక్రమ ఇసుక దోపిడీ అక్రమ ఇసుక దోపిడీ ఒకటి ఒకటి సార్ శ్రీకాంత్ గారు, అక్రమ ఇసుక దోపిడీలు భూముల దోపిడీ, లేకపోతే అక్రమంగా నిర్మాణాలు, లేకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు అక్రమంగా దోపిడీ,
బట్ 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 ఒక కామెంట్ brs పార్టీ నుంచి ప్రధానంగా వినిపించింది, చాలా భారీ విపత్తు వచ్చింది, వాగు పొంగి పొర్లుతుంటే ముగ్గురు మంత్రులుండి ముగ్గురు మంత్రులుండి రామారావు గారు ముగ్గురు ముగ్గురు మంత్రులుండి ఫెయిల్ అయ్యారు కాబట్టి ఏకంగా ముఖ్యమంత్రి వచ్చారు సీరియస్గా తీసుకొని, లేదంటే ఇది ప్రభుత్వం మీద భారీ ఎఫెక్ట్ పడేలా ఉందన్నటువంటి ఉద్దేశంతో మాత్రమే ముఖ్యమంత్రి అక్కడికి వచ్చారని Harish Rao కామెంట్.
చాలా స్పష్టంగా వాళ్ళకు ఓదార్పునిచ్చిండ్రు. ఒకటి వాళ్ళ ఓదార్పునిచ్చిండ్రు, వాళ్ళకు అండగా నిలబడ్డాడు, వాళ్ళతోటి మాట్లాడిండు, ప్రజల దగ్గరికి పోయిండు, చనిపోయినటువంటి మోతీలాల్ కుటుంబాన్ని పోయి పరామర్శించి వచ్చిండు. ఇవన్నీ ప్రభుత్వంగా ముఖ్యమంత్రిగా మొత్తం జాగ్రత్తలు చేపట్టిండు. మొత్తం యంత్రాంగం మొత్తం పనిచేస్తూ ఉంది. ఎక్కడ కూడా అందరినీ కూడా చెప్పిండు, సెలవుల్లోకి పోవటానికి లేదు, ఎక్కడ వేరే విశ్రాంతి తీసుకోవడానికి లేదు, ప్రజలు మళ్ళీ ఊపిరి పీల్చుకునేదాకా కూడా మీరు కంటి మీద కునుకేయొద్దని చెప్పి అందరూ నిలబడి పనిచేస్తూ ఉన్నారు. అటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. నీవు కేవలం బురద చల్లడం కోసం పోయి అక్కడ ఏం గొడవ లేపడానికి పోయినావా? అక్కడ భావోద్వేగాల్లో ఉన్నవా? ప్రజలు తిరుగుబాటు చేస్తారు. నువ్వేం మాట్లాడడానికి వచ్చినావు? ఇక్కడ రాజకీయం చేయడానికి వచ్చినావా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
కానీ తిరుగుబాటు తిరుగుబాటు ప్రభుత్వ ప్రభుత్వాల మీద తిరుగుబాటు చూసినాం కానీ ప్రతిపక్షాల మీద తిరుగుబాటు అయితే చాలా రేర్, అరుదు.
ప్రజలు ప్రశ్నిస్తున్నారండి. సరే, అరే సకాలంలో నువ్వు అందించే ప్రయత్నం నువ్వు నువ్వు ఒక ఏదైనా కానీ ఒక న్యాయబద్ధమైన విమర్శ చేయండి, దాన్ని ఎవరైనా రిసీవ్ చేసుకుంటారు.
యా,
అంటే ప్రజల్ని రెచ్చగొట్టే విమర్శలు చేయడం కోసం అంత దూరం పోవాలా? హైదరాబాద్ నుంచి రోజు నువ్వు చేస్తుంది అదే పని కదా. రోజు ఏ ప్రెస్ కాడ కూకున్నా ఏడ కూకున్నా నువ్వు దిగిపో నువ్వు దిగిపో నువ్వు, ఇదేనా నీ నీ విమర్శ? ప్రభు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు లేదు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు దానికి ఒక సద్విమర్శ చేయాలి, ప్రజలకు అండగా నిలబడాలి, ప్రజల వైపు నిలబడాలి, ప్రజలకు ఏమేమి నష్టాలు జరిగిందో నీ కార్యకర్తల ద్వారా కూడా support చేయించాలి, ఇవన్నీ చేయాలి.
సో అట్లా విమర్శిస్తున్నారు కాబట్టి Congress పార్టీ నాయకులు ఈరోజు ఈ ఈ దాడి Congress పార్టీ నాయకులు చేసిందనుకోవాలా, ప్రజలు చేశారనుకోవాలా? Welcome back to you. Welcome back to you. నాకు మీ వర్షన్ నాకు అర్థమైంది. Welcome back to Nandareddy గారు.
అంతేగాని ఓన్లీ రెచ్చగొట్టే పద్ధతి అయితే కరెక్ట్ పద్ధతి కాదు.
నందారెడ్డి గారు
దానికి Revanth Reddy గారు కూడా చెప్పిండ్రు, హైడ్రా పరిధిలో జిల్లాలలో కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది అనేది నిన్నటి వరదల ద్వారా తేలిపోయింది.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్.
ఇవాళ మరియు చూడండి, ఇలా హైడ్రాని ఇప్పుడు ఎందుకు పెట్టారు, ఇప్పుడు ఎందుకు పెట్టారు?